So hi friends, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం ఈరోజు పబ్లిష్ అయిన అన్ని ముఖ్యమైన వార్తల గురించి క్లియర్గా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. అమల్లోకి వచ్చిన ఎన్నికల కోడ్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వెబ్సైట్లో పథకాల వివరాలు తీసివేయాలి, కొత్త పథకాలు కార్యక్రమాలు ప్రవేశపెట్టరాదు, ప్రభుత్వ రంగ సంస్థలకు అధికారులకు కోడింగ్ వర్తింపని చెప్పేసి మనకి దీనికి సంబంధించి చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ చేశారు. అతి త్వరలో డిఎస్సి రెండు వేల పద్దెనిమిది అభ్యర్థుల జాబితా అని చెప్పేసి మనకి రెండు రోజుల క్రితం ఈ న్యూస్ ఆర్టికల్ అయితే ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రక్రియను నిలిపివేస్తారా లేక కొనసాగిస్తారా అనేది మనం వేచి చూడాలి. A P P S C Andhra Pradesh public service commission మనకి ఆరు వందల డెబ్బై పోస్టులకు సంబంధించి అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ అనేది పెండింగ్లో ఉంచింది. ఈ ఆరు వందల డెబ్బై junior assistant cum computer assistant పోస్టుల భర్తీ చేసే ప్రక్రియలో మరింత జాప్యం జరిగే అవకాశం అయితే ఏర్పడింది. ఇంకా ఎవరైతే ఓట్లు నమోదు చేసుకోలేదో వాళ్ళకి ఐదు రోజులే సమయం అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఎవరైతే మార్చ్ పదిహేను లోపు దరఖాస్తులు అయితే చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఓటు అనేది కల్పిస్తారని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఏప్రిల్ పదకొండున మనకి సార్వత్రిక ఎన్నికలు అయితే నిర్వహించనున్నారు. ఎన్నికల హడావిడి మనకి ఏపీలో మొదలైంది. ఇంక నెక్స్ట్ చూసినట్లయితే రైల్వే పారా కొలువులు ఇలా అని చెప్పేసి మనకి న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ చేశారు. మనకి పారామెడికల్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఏడు పోస్టులకు సంబంధించి అర్హత వయసు విషయానికి వచ్చినట్లయితే ఎంపిక చేసుకున్న పోస్టును బట్టి వయోపరిమితి వయసు అయితే ఉండాలని చెప్పేసి మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. విద్యార్హత వచ్చేసరికి డిగ్రీ, డిప్లొమా సర్టిఫికెట్లు అయితే ఉండాలి. వివిధ పోస్టులను బట్టి కొన్ని పోస్టులకు అనుభవం కూడా అవసరమని చెప్పేసి మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ పారా మెడికల్ పోస్టులకు సంబంధించి ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ ఒక వీడియోతో మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. పూర్తి వివరాలు ఆ వీడియో మీరు మిస్ అయినట్లయితే ఆ వీడియో చూడండి, మన ఛానల్లో ఉంటుంది. క్లియర్ డీటెయిల్స్ అనేవి మీకు తెలుస్తాయి. మొత్తంగా మనకి ప్రక్రియ అనేది రెండు దశల్లో ఉంటుంది. ముందుగా సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు వంద మార్కులకి. ఆబ్జెక్టివ్ తరహాలో మనకి పరీక్ష విధానం అయితే ఉంటుంది. ఈ సిబిటి వన్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకు డైరెక్ట్గా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే ఉంటుందని చెప్పేసి మనకి క్లియర్ అండ్ కట్గా మెన్షన్ చేశారు. ఇక్కడ పరీక్ష వచ్చేసరికి వంద మార్కులకు తొంభై నిమిషాల్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రొఫెషనల్ ఎబిలిటీ డెబ్బై ప్రశ్నలు డెబ్బై మార్కులు, ఇంకా జనరల్ అవేర్నెస్ పది ప్రశ్నలు పది మార్కులు, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ పది ప్రశ్నలు పది మార్కులు, సైన్స్ పది ప్రశ్నలు పది మార్కులు. ఈ విధంగా మొత్తంగా వంద మార్కులకి పరీక్ష అయితే నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు.
మన సికింద్రాబాద్ జోన్లో పోస్టులు చూసినట్లయితే నూట పన్నెండు ఉన్నాయి. మీరు ఏ జోన్లో ఉన్న పోస్టులకైనా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. కానీ ఏదో ఒక జోన్కి మాత్రమే దరఖాస్తులు అయితే చేయగలరు. రెండు జోన్లో మీరు అప్లై చేసేందుకు అవకాశం అయితే లేదు. నెగిటివ్ మార్కుల విధానం అయితే మనకి అమల్లో ఉంటుందని చెప్పేసి క్లియర్ అండ్ కట్గా మెన్షన్ చేశారు. వన్ బై థర్డ్ నెగిటివ్ మార్కుల విధానం అయితే అమల్లో ఉంటుంది. ఈ పోస్టులకు కనీస అర్హత మార్కులు వచ్చేసరికి ఓసీ అభ్యర్థులకు నలభై శాతం మార్కులు, బీసీ అభ్యర్థులకు ముప్పై శాతం మార్కులు, ఇంకెవరైతే S C S T physical handicap ex service man అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి ఇరవై ఐదు శాతం మార్కులు తప్పనిసరిగా రావాలి. వాళ్ళని మాత్రమే క్వాలిఫై అయినట్లుగా పరిగణిస్తారని చెప్పేసి కూడా మనకి క్లియర్ అండ్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. దరఖాస్తుల ప్రక్రియ అయితే ఆన్లైన్లో చేయవలసి ఉంటుంది. R R B Secunderabad official website link ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడి నుంచి మీరు డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్కి అయితే లాగిన్ అవ్వచ్చు. చివరి తేదీ వచ్చేసరికి ఏప్రిల్ రెండు రెండు వేల పంతొమ్మిది. ఫీజు వచ్చేసరికి ఐదు వందల రూపాయలు జనరల్ అభ్యర్థులకు. ఎవరైతే ex service man, physical handicap, S C S T వీళ్ళందరికీ ఫీజు అయితే రెండు వందల యాభై రూపాయలు ఉంటుందని చెప్పేసి మనకి క్లియర్ అండ్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇంక నెక్స్ట్ చూసినట్లయితే Railway లో ఒక వెయ్యి ఆరు వందల అరవై ఐదు పోస్టులకు భారతీయ Railway మినిస్టీరియల్ ఐసోలేటెడ్ కేటగిరీలో పోస్టులకు నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనికి సంబంధించి వివిధ కేటగిరీలను అయితే మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. Post graduate teacher T G T, physical training instructor, lab assistant grade three, ఈ విధంగా మనకి చాలా విభాగాలు అయితే ఉన్నాయి. దరఖాస్తుల చివరి తేదీ వచ్చేసరికి ఏప్రిల్ ఏడు రెండు వేల పంతొమ్మిది అని చెప్పేసి మనకి ఇచ్చారు. దరఖాస్తుల తుది చివరి గడువు అని చెప్పేసి ఏప్రిల్ పదహారు రెండు వేల పంతొమ్మిదికి ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బీ అఫీషియల్ వెబ్సైట్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్కి అయితే లాగిన్ అవ్వచ్చు. ఈ పోస్టులకు సంబంధించి మరింత క్లియర్గా డీటెయిల్స్ అనేవి వేరొక వీడియోలో మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఉన్న latest news update information, education information అయితే ఇది. మరింత లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా మీకు ఎప్పుడు అందుతూనే ఉంటుంది. Thanks for watching. Have nice day and Jai Hind.
Hi friends, మన ఛానల్లో పెట్టే వీడియోస్ని నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి పొందాలనుకుంటే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ Ganesh, welcome to RamRamesh productions.